నెల్లూరు రామలింగాపురం నిత్యం వాహనదారులతో వ్యాపారులతో రద్దీగా ఉన్నటువంటి రహదారి. నగరంలోకి పోవడానికి ఈ మార్గమే ప్రధాన రహదారి. నిత్యం అంబులెన్సులు ఈ మార్గం గుండానే ప్రయాణిస్తుంటాయి. ఇంతటి రద్దీ రహదారి పక్కన రోజుకు లక్షల్లో వ్యాపారం చేసుకుంటున్న వ్యాపారస్తులు ప్రభుత్వ నిబంధనలు పాటించడంలో నిమ్మక నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న సంబంధిత అధికారులు చోద్యం చూస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న దృశ్యం చూడండి. పళ్ళు అమ్ముకునే దుకాణదారుడు రోడ్డుపైకి నిబంధనలు అతిక్రమించి పళ్ళ దుకాణం ఏర్పాటు చేయడంతో కొనుగోలుదారులు రహదారిపైనే వాహనాలు నిలపడంతో ఆర్టీసీ బస్సుతో సహా వాహనదారులు దాదాపు 10 నిమిషాల నుంచి హారన్ కొడుతున్నా పట్టించుకున్న దాఖలాలు లేవు. అటుగా వెళుతున్న DCN జర్నలిస్ట్ ఈ దృశ్యాన్ని చిత్రీకరించడంతో పరుగు పరుగున పళ్ళ దుకాణంలోని వాహనదారులు రహదారిలో అడ్డంగా నిలిపిన వాహనాలను తీయడం జరిగింది. ట్రాఫిక్ పోలీసులు ఇటువంటి దుకాణాలపై ప్రత్యేక దృష్టి సారించవలసిన బాధ్యత ఎంతైనా ఉంది.